నిన్న హైదరాబాద్ లో కురిసినటువంటి వర్షానికి సంబంధించినటువంటి బ్రేకింగ్ ఇది. నిన్న రాత్రి వర్షం దంచికొట్టింది. ఉరుములు మెరుపులతో పాటు గంట సేపు వర్షం బీభత్సం సృష్టించింది. భారీ వర్షానికి పలు చోట్ల రోడ్లపై చెట్లు విరిగిపడ్డాయి. లోతట్టు ప్రాంతాల్లో డ్రైనేజీలు, మ్యాన్ హోల్స్ పొంగి పొర్లాయి. భారీగా ట్రాఫిక్ జామ్ అవడంతో నగర ప్రజలు అవస్థలు పడ్డారు. ఈ రోజు కూడా తెలంగాణలో పలు జిల్లాల్లో భారీ వర్ష సూచన ఉందని తెలిపింది వాతావరణ శాఖ. ఇక నేడు అండమాన్లోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశించనున్నాయి. రుతుపవనాల ప్రవేశానికి వాతావరణం అనుకూలంగా ఉంది. 27వ తేదీ నాటికి కేరళ తీరాన్ని తాకే అవకాశం కూడా కనిపిస్తోంది. రెడీ వర్షాలకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. శ్రీనివాస్, నిన్న హైదరాబాద్ లో కొన్ని ప్రాంతాల్లో వర్షం అయితే రావడం జరిగింది. ఈ రోజు కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. సో ఏ ఏ జిల్లాలకు ఎక్కువ ఎఫెక్ట్ ఉండే ఛాన్సెస్ ఉందనుకోవచ్చు?
ఆశ, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓవైపు ఉదయం వేళ ఎండలు, మరోవైపు సాయంత్రం వేళ ఇటు వర్షాలతో అయితే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలైతే హడలెత్తిపోతున్నారు. ఉదయం వేళ రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండడం ఉక్కుపోత పెరుగుతుంది. అలాగే సాయంత్రం వేళ దంచి కొడుతున్న వర్షాలతో అయితే తెలుగు రాష్ట్ర ప్రజలైతే వణికిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. నిన్న సాయంత్రం వేళ హైదరాబాద్ వ్యాప్తంగా అనేక చోట్ల అయితే భారీ వర్షం కురిసింది. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, కూకట్పల్లి, మియాపూర్ లో వర్ష బీభత్సం అయితే సృష్టించింది. పూర్తిగా ఇటు భారీగా వర్షం పడడంతో అయితే ఉప్పొంగిన వరదలతోటి ఎక్కడికక్కడ ట్రాఫిక్ అయితే స్తంభించింది. కూకట్పల్లి, కేపీహెచ్ కాలనీ, మియాపూర్, కొండాపూర్ లో గాలుల బీభత్సానికి అయితే ఇటు చెట్లు విరిగిపడ్డ సందర్భాలు అయితే ఉన్నాయి. వరదతో మ్యాన్ హోల్స్ ఉప్పొంగాయి. ట్రాఫిక్ జామ్ లో వాహనదారులకైతే చుక్కలు కనిపించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. హైదరాబాద్ సహా గద్వాల్, మల్కాజ్గిరి, నల్గొండ, సంగారెడ్డి, వికారాబాద్ లో మోస్తారు వర్షం అయితే పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖనైతే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇది ఇటు వర్షానికి తోడు గాలుల ప్రభావం కూడా అధికంగా ఉండే అవకాశం ఉంటుందంటూ కూడా వాతావరణ శాఖనైతే ప్రకటించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. మరోవైపు ఏపీలో కూడా పూర్తిగా వడగాల్పుల తీవ్రత పెరుగుతోంది. ఏపీ వ్యాప్తంగా 144 ప్రాంతాల్లో 40 డిగ్రీల పైగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మరో 2 నుంచి 3 రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందంటూ కూడా వాతావరణ శాఖనైతే హెచ్చరికనైతే జారీ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇటు ఉత్తర దక్షిణ ద్రోణి బలహీనపడింది. రాగల 3 రోజుల పాటు కూడా తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంటూ ఉంది అంటూ కూడా ఇటు వాతావరణ శాఖనైతే హెచ్చరికలు అయితే చేసింది. వాతావరణ శాఖ అంచనా ప్రకారం అయితే ఈ నెల 27 వరకు ఆ ఋతుపవనాలు కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ఈ సంవత్సరం సాధారణ స్థాయి కంటే ఎక్కువ వర్షపాతం ఉండే అవకాశాలు ఉందంటూ కూడా ఇటు వాతావరణ శాఖనైతే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అవి మరోవైపు ఈ 3 రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి సాధారణ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖనైతే కొన్ని జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఎల్లో అలర్ట్ జారీ చేసిన జిల్లాలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలు అయితే ఉన్నాయి. ఈ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. మరికొన్ని ప్రాంతాల్లో పూర్తిగా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలోనైతే రైతులు అయితే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. తమ ధాన్యాన్ని కల్లాలకు తీసుకొచ్చి నెల రోజులు కావస్తున్నా కూడా పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా వరి ధాన్యం కొనుగోలు పూర్తి స్థాయిలో కంప్లీట్ కాకపోవడంతో అయితే రైతులు అయితే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అధికారులు మాత్రం ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఎక్కడ కూడా ఇబ్బందులు లేవని చెప్తున్నప్పటికీ కూడా ధాన్యం కొనుగోళ్లలో డిలే అవుతుంది. అంతేకాకుండా సకాలంలో లారీలు రాకపోవడం, అంతేకాకుండా ఇటు మిల్లుల వద్దకు వెళ్ళినటువంటి లారీలు కూడా దింపడానికి ఒక్కో లారీకి 6 నుంచి 7 రోజుల సమయం పడుతున్న నేపథ్యంలోనైతే రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురిసినటువంటి అకాల వర్షానికైతే ఇటు ధాన్యం అయితే పూర్తి స్థాయిలో తడిసిన సందర్భాలు సైతం ఉన్నాయి. గతంలో కూడా పూర్తి స్థాయిలో తాము ధాన్యము తడిసి నష్టపోయాము. ఈసారి పూర్తిగా కూడా ఎక్కడికక్కడ తడిసినటువంటి ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలంటూ ఇటు రైతులైతే కోరుతున్న సందర్భాలు అయితే ఉన్నాయి. ఓవరాల్ గా వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో 3 రోజుల పాటు భారీ నుంచి తేలికపాటి వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఆశ.
రైట్.